హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel. అయితే ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఇది ఈ ఛానల్లో ఫస్ట్ longvideo. ఇంకా కార్తీక పౌర్ణమి ఎలా చేయాలి, పూజ ప్రాసెస్ ఏంటి అని నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా నేను ఎలా పూజ చేశానని కూడా చూపిస్తాను. అయితే మీకు అనిపించవచ్చు ఫెస్టివల్ అయిపోయింది కదా ఇప్పుడు యూజ్ ఏంటి అని, నెక్స్ట్ ఇయర్ అన్నా యూజ్ అవుతుంది చూడండి.
అయితే
మార్నింగ్ ఫోర్ నుంచి సిక్స్ థర్టీ లోపే దీపం పెట్టాలి అని మార్నింగ్ ఫోర్కే లేసాము. ఇక్కడ బయట మొత్తం తోరణాలు కడుతున్నాము ఫ్లవర్స్ పెట్టి. యాక్చువల్లీ ఈసారి నేను తోరణాలు డిఫరెంట్గా ట్రై చేశాను, మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే నేను పక్కా అదే టైంకి లేస్తాను. అలానే ఇవాళ ఇంత మార్నింగ్ లేసాను. నైటే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంత ఈజీ అయింది. ముగ్గు పెట్టడం, గడప కడగడం అదంతా మా మమ్మీ చేసేసింది. లోపల నేను తులసి చెట్టు పూజ చేస్తున్నాను, లేదు తులసి చెట్టు రెడీ చేస్తున్నాను.
ఇప్పుడు
మొత్తం క్లీన్ చేసి పసుపు కుంకుమ పెడుతున్నాను. నాకు దేవుడికి పూజ చేయాలి అంటే ఎక్కడ లేని ఓపిక అంతా వచ్చేస్తుంది. ఇక్కడ తులసి చెట్టు పక్కనే ఉసిరి చెట్టు పెడుతున్నాను. ఉసిరి చెట్టు పెట్టడం వల్ల ఏంటి అంటే ఉసిరి చెట్టు పైనే అన్ని దేవుళ్ళు కొలువై ఉంటారు అని అంటారు. ఇక్కడ ఉసిరికాయల దీపాలు ప్రిపేర్ చేస్తున్నాము. అయితే ఉసిరికాయలు ఫైవ్ అయినా సెవెన్ అయినా లెవెన్ ట్వంటీ వన్ అయినా పెట్టాలి.
తర్వాత ది
దేవుడు పూజ చేయలేదు, ఇంకా పూజ కోసం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాను. ఎందుకంటే ఫస్ట్ ఇవాళ తులసి పూజ చేశాక దేవుడు పూజ చేయాలి. తర్వాత ఫ్లవర్స్తో మనకు నచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ పసుపు కుంకుమ పెట్టిన తర్వాత తమలపాకులు పెట్టి దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసి దీపానికి రెడీ చేయాలి. పెద్దవే పెట్టాలి అని ఏం లేదు, మీ దగ్గర ఉన్న దీపాలు పెట్టినా ఏం కాదు. అయితే సిక్స్ థర్టీ లోపే దీపం ముట్టియాలి అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాము. వీటికి కూడా పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా ఉసిరికాయ దీపాలు పెట్టాలి కాబట్టి ఇక్కడ ముగ్గు వేస్తున్నాము. ముగ్గు మా మమ్మీ చాలా బాగా వేస్తుంది, కానీ నాకు అంత నీట్గా రాదు.
అయితే
ఇక్కడ ఉసిరికాయలు ఫైవ్ అయినా సెవెన్ అయినా పెట్టాలి అంటే సెవెన్ పెట్టొద్దు అని నైన్ పెట్టింది. అది మీ ఇష్టం, ఎన్ని పెట్టాలో తెలుసుకొని పెట్టండి. తర్వాత ఏదైనా ఒక ఫ్రూట్ పెడితే చాలు.
అయితే
త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు పెట్టాల్సిన టైం వచ్చింది ఇప్పుడు. పైన చిన్న కర్పూరం పెట్టుకోండి, ఈజీగా అవుతుంది. అలానే అగ్గిపుల్లతో వెలిగించొద్దు, అగరబత్తికి పెట్టి వెలిగించాలి. ఉసిరికాయలు వెలిగేసరికి చాలా టైం పడుతుంది, చాలా ఓపికతో వెలిగించాలి. ఇప్పుడు తులసి చెట్టు పూజ అయిపోయింది, దేవుని పూజ కూడా చేసేసాము. నేను ఈ వీడియో ఎవరికైతే తెలీదో వాళ్ళకి ఇంత క్లియర్గా చెప్తున్నాను, కొంచెమైనా యూజ్ అవుతుంది అని. ఇక్కడ గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను.
అయితే
గుడికి వెళ్ళేటప్పుడు ఒక్క ఫ్లవర్ ఒక్క బ్యాంగిల్ అన్న పక్కా వేసుకోవాలి. ఇవాళ కార్తీక పౌర్ణమి కాబట్టి నవగ్రహాల చుట్టూ ట్వంటీ సెవెన్ ప్రదర్శనలు చేయాలి. నార్మల్ టైంలో సెవెన్ చేస్తే కొంచెం శని పోతుంది అంటారు, అలానే ఇవాళ కూడా చేయాలి.
ఇక్కడ
నవగ్రహాల దగ్గర దీపం పెట్టడానికి వచ్చాను. గుడికి వెళ్ళినప్పుడు పక్కా వీటిని కూడా దర్శించుకోవాలి.
తర్వాత శివాభిషేకం అయిపోయింది. హారతి ఇచ్చేసి ఇంటికి వెళ్ళాము. అయితే ఇంట్లో వీలు కాని వాళ్ళు గుడిలో కూడా దీపం పెట్టొచ్చు.
ఇంట్లో
అంతే. ఇంకా video do like, share and subscribe.